హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా ఆయన మార్కెట్ సండే మార్కెట్ చేసుకొచ్చారు. చూడండి, ఈ ఫ్రూట్స్ ట్వంటీ రూపీస్ అట. ఇందులో సగం సగం అన్నీ పోయినాయే ఉన్నాయి. ఈ కప్పుతో ఉన్న పైనాపిల్స్ ఎంత ఉంటాయి గెస్ చెయ్యండి. ఫార్టీ రూపీస్ అట. పండు అడిగితే ఒకటి వన్ ట్వంటీ రూపీస్ చెప్పారట చిన్న పళ్ళు, అందుకని ఫార్టీ రూపీస్కి ఇవి తీసుకొచ్చారంట. ఇందులో ఉప్పు కారం వేసుకుని తినడానికి మా వాళ్ళు ఉప్పు కారం రెడీ చేసి పెట్టేసుకున్నారు ఆల్రెడీ. మా జెస్సీ రెడీ రెడీగా ఉప్పు కారం రెడీ చేసేసుకుని తినడానికి. ఇందులోని ఫ్రూట్స్లోని ఉప్పు కారం వేసుకుని తినడం అంటే ఎంత ఇష్టమో వీళ్ళకి. మా చిన్నోడు కూడా స్టార్ట్ చేస్తున్నాడు తినడానికి రెడీగానా. లేకపోతే డాడీకి కూడా కొంచెం ఇవ్వండి అమ్మ, మీరు తినేసిన తర్వాత కొన్ని పక్కన పెట్టియండి డాడీకి.
ఏయ్, దాంట్లో ముంచుకోవాలి.
దీంతో పాటు చూ వెజిటేబుల్ కూడా తీసుకొచ్చారు. చూడండి ఇక్కడ ఎంత రేటుగా ఉన్నాయో వెజిటేబుల్స్ అన్నీ కూడా. వంకాయలు, టమాటీ, నిమ్మకాయలు, సొరకాయ. ఈ సొరకాయ ఎంత ఉంటుంది? అరవై అరవై రూపాయలు సొరకాయ అంట. క్యారెట్లు ముప్పై రూపాయలు. చూడండి, సిక్స్ ఫైవ్ వచ్చే ముప్పై రూపాయలు. బెండకాయలు యాభై రూపాయలు, అవి ఒక ముప్పై రూపాయలు. ఇంత రేటుగా ఉంటే ఏం తినగలం మనం? నాకు భయపడి మార్కెట్కి వెళ్ళడమే మానేసాను నేను. అయితే ఎనభై రూపాయలు టమాటీలు పావు కేజీ తీసుకుంటే ముప్పై, కేజీ లెక్కన తీసుకుంటే ఎనభై రూపాయలు అంట. ఇదే మా మార్కెట్ ఈ ఈ వీక్ మొత్తానికి. బాగున్నాయా?
మ్మ్.
ఏం బాగున్నాయి?
ఏం బాగున్నాయో.
My favourite food is pineapple.
Pineapple is my favourite.